నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సమాధుల గదిలో భయానక చీకటి, ఖండ్వాలో వెలుగు చూసిన ఘోరం గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు అందించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అతి భయంకరమైన నిజం, మానవత్వం సిగ్గుతో తలదించుకునే అత్యంత దారుణమైన సత్యం వెలుగులోకి వచ్చింది. పాకిస్తాన్లో గతంలో విన్న భయంకరమైన దురాచారం ఇప్పుడు భారతదేశంలో, అది కూడా madhya pradesh రాష్ట్రంలోని ఖండ్వాలో సజీవంగా ఆవిష్కృతమైంది. ఒకప్పుడు చరిత్ర పుటల్లో మాత్రమే వినిపించిన ఆ దారుణం, శవాలను వెలికితీసి వాటిపై అఘాయిత్యం చేయడం ఇప్పుడు ఇక్కడి బడా కబ్రిస్తాన్లో రియాలిటీగా మారింది. తెరుచుకున్న సమాధులు, బయటపడ్డ రహస్యాలు. అవును, సెప్టెంబర్ 21వ తేదీ ఆ రోజు ఉదయం కొంతమంది సభ్యులు ఇటీవల ఖననం చేసిన తమ మహిళా బంధువుల సమాధుల వద్ద ధార్మిక కర్మలు నిర్వహించేందుకు వచ్చారు. వారి కళ్ళను తాకిన దృశ్యం గుండెల్లో భయాన్ని, ఆగ్రహాన్ని నింపింది. వారు ఖననం చేసిన కళేబరాలు ఉన్న సమాధుల పలకాలు తొలగించబడి సమాధులు తెరిచి ఉన్నాయి. చుట్టుపక్కల ప్రాంతంలోనూ ఇదే విధమైన భంగం కలిగించిన గుర్తులు కనిపించాయి. ఆ దృశ్యం చూసిన కుటుంబీకులు, శ్మశాన వాటిక కమిటీ సభ్యులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వారంతా షాక్కి గురయ్యారు. ఇది కేవలం సమాధులను కదిలించటం కాదు, దీని వెనుక ఏదో అమానుషమైన, ఘోరమైన కుకర్మం దాగి ఉందని స్థానికులు గుర్తించారు. వెంటనే ఈ విషయంపై పూర్తి స్థాయి విచారణ మొదలైంది. ఆ పాడుబడ్డ రాత్రుల్లో, ఆ చీకటి సమాధుల గదిలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. ఆ ఫుటేజ్లో వారికి ఒక భయంకరమైన నీడ కనిపించింది. ఆ నీడే ayub అనే నిందితుడిది. ఇక పోలీసులు విచారణ మొదలు పెడితే ayub చెప్తున్న ఒక్కొక్క నిజం ఒళ్ళు గగ్గూరు పొడిచింది. ఆ మృగాడు తన నేరాన్ని అంగీకరించాడు. అతను రాత్రిపూట నగ్నంగా శ్మశాన వాటికలోకి వెళ్ళి మహిళల సమాధులను తొవ్వి మరణించిన వారి శవాలతో గలీజ్ పనులు చేసేవాడు. అది కేవలం మానసిక వికృతే కాదు, సాక్ష్యం దొరికిన తర్వాత కూడా ఎవ్వరూ ఊహించలేని దారుణం. పోలీసులు ఈ నరరూప రాక్షసుడు మన్వాడా నివాసి ayub ఖాన్ని గురువారం సాయంత్రం 4:30 సాక్ష్యాల సేకరణ కోసం శ్మశాన వాటికకు తీసుకెళ్లారు. ayub చూపించిన ఆధారాల మేరకు పోలీసులు అక్కడి నుంచి కట్టెలు, ఇతర కీలక సాక్ష్యాలను సేకరించి పంచనామా పూర్తి చేశారు. అతన్ని తిరిగి స్టేషన్కి తరలిస్తుండగా శ్మశాన వాటిక ప్రధాన ద్వారం వద్ద వందలాది మంది ముస్లింల గుంపు ఆగ్రహంతో అట్టుడికిపోయింది. ఆక్రోశంతో రగిలిపోతున్న ఆ జనం ఏకకంఠంతో పోలీసులను అడిగారు, ఈ నరరూప రాక్షసుణ్ణి ఇక్కడే కాల్చి చంపండి, లేదా మాకప్పగించండి. వారి గొంతుకలోంచి వెలువడిన నినాదం తీవ్ర సంచలనం సృష్టించింది.
కౌమేకే గద్రానోకో గోలీ మారో సాలన్కో, సమాజ ద్రోహులను కాల్చి చంపండి. ఇక్కడే ఒక తీవ్రమైన రాజకీయపరమైన ప్రశ్న ఉత్పన్నమైంది. ఒక సందర్భంలో అనురాగ్ ఠాకూర్ దేశ్కే గద్రానోకో అంటే దేశ ద్రోహులను అని అన్నప్పుడు అది రెచ్చగొట్టే నినాదంగా పరిగణించబడింది. కానీ ఇప్పుడు తమ సమాజాన్ని ఘోరంగా అవమానించిన ఆ నరరూప రాక్షసుని ఉద్దేశించి ముస్లిం ప్రజలు కౌమ్కే గద్రానోకో గోలీ మారో, సమాజ ద్రోహులను కాల్చి చంపండి అని అన్నప్పుడు ఇది రెచ్చగొట్టే నినాదం కాదా? అమానుషమైన చర్యకు వ్యతిరేకంగా వచ్చిన ఈ ఉద్వేగభరిత ప్రతిస్పందన న్యాయం, ఆగ్రహం, రాజకీయ ధోరణి మధ్య ఉన్న వైరుధ్యాన్ని నిస్సందేహంగా ప్రశ్నిస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.